గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ శ్రీతత్వానందస్వామినే నమః. ప్రియ ఆత్మబంధువులైన యోగాభ్యాస మిత్రులారా, మనందరం కూడా యోగం ద్వారా మన జీవితాన్ని మనం చక్కగా పరిపాలించుకోగలం. సాధారణంగా ఎవరి జీవితానికి వారే కర్త, కర్మ, క్రియ. మనం అనుకుంటూ ఉంటాం, మన ప్రమేయం లేకుండానే మన జీవితంలో కొన్ని జరిగిపోతూ ఉంటాయి, వాటికి మనం కర్తలం ఎలా అవుతాము అని. నిజానికి మనిషి జీవితంలో ఏది జరిగినా అది ఈ జన్మలోనో గత జన్మలోనో తాను చేసిన కర్మ యొక్క ఫలితమే తప్ప వేరే కాదు అని శాస్త్రాలన్నీ చెప్తూ ఉన్నాయి. అయితే మరి దీనికి పరిష్కారం ఏముంటుంది? ఆనందమయంగా మానవుడు జీవించాలి అంటే అనే ఒక సందేహం అయితే తప్పకుండా మానవుడికి వస్తుంది. యోగం అనేది పని చేయాలి మన జీవితం మీద అంటే యోగం యొక్క సిద్ధాంతాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. ఒకవేళ మానవ జీవితాన్ని మానవుడు చేసిన కర్మే నిర్ణయిస్తూ ఉన్నట్టయితే మరి మానవ ప్రయత్నానికి చోటుందా లేదా అనేది ఒక పెద్ద సందేహం. యోగం అంతా కూడా ప్రయత్నం మీద ఆధారపడి ఉంటుంది. అట్లాంటప్పుడు కర్మ ప్రధానమా, మానవుడి యొక్క క్రియ అంటే ప్రయత్నం ప్రధానమా అంటే కర్మ అనేది జరిగిపోయింది, ఇప్పుడైతే క్రియ ప్రధానం.
మనం చేసే ప్రయత్నమే మనల్ని గొప్పవారిగాను ఆనందమయ జీవితాన్ని గడిపేవారుగాను మారుస్తుంది. లేదా మన ప్రయత్నంలో లోపం ఉంటే మనం అనారోగ్యంతో బాధలతోటి జీవితాన్ని భరిస్తూ ఉంటాం. అందుకని భగవద్గీతలో కూడా కృష్ణ భగవానుడు ఏం చెప్పాడంటే, ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానమవసాదయేత్. ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి, మరొకరు ఎవరూ కూడా మన జీవితాన్ని ఉద్ధరించరు అన్నారు. మరి ఇక్కడ గురువు పాత్ర ఏమిటి, బంధుమిత్రుల పాత్ర ఏమిటి, శ్రేయోభిలాషుల పాత్ర ఏమిటి అంటే, జీవితాన్నైతే మనకు మనమే ఉద్ధరించుకోవాలి. గురువు మార్గదర్శకులుగా ఉంటారు కాబట్టి గౌరవించాలి. బంధుమిత్రులు శ్రేయోభిలాషులు మనకు ప్రోత్సాహకులుగా ఉంటారు కనుక వారిని ప్రేమించాలి. ఇది జీవితంలో మనం తెలుసుకోవాల్సింది. అందుకనే ఏమంటారంటే, గుర్రాన్ని నది దాకా తీసుకెళ్ళగలం కానీ నీళ్లు తాగే బాధ్యత మాత్రం గుర్రానిదే అని చాలా సరళమైన అభివ్యక్తీకరణ చేశారు. ఇది యథార్థం. యోగ సిద్ధాంతం కూడా మనకు చెప్పే సత్యం ఇదే. ఎవరైతే భగవంతుణ్ణి ధ్యానం చేస్తున్నారో ఆ భగవంతుని యొక్క గుణ విశేషాలు అర్థం చేసుకొని జీవితకాలంలో వాటిని అన్వయించుకుంటే వారు చక్కటి జీవిత పరిపాలకులు అవుతారు. మన జీవితాన్ని మనమే ఉద్ధరించుకోవాలి అని యోగ సిద్ధాంతం చెప్పింది కదా. మరి ఏ దేవతను ఆరాధిస్తాం, ఆ దేవత యొక్క లక్షణాలు ఏమిటి అంటే, నేను ఒక పర్యాయం బాల్యంలో మా గురువుగారి దగ్గర నుండి విద్యాభ్యాసం నిమిత్తం బయటికి వెళ్ళేటప్పుడు, గురువుగారు నాకు ఏదైనా మీరు ఉపదేశిస్తూ ఒక చక్కటి శ్లోకాన్ని రాసివ్వండి అని కోరాను. కోరితే గురువుగారు అన్నారు, నీ ఇష్టదైవం ఎవరు అని. అప్పుడు నేను శ్రీ మహావిష్ణువు అన్నాను. అంటే ప్రతి వ్యక్తికి కొన్ని జీవలక్షణాలు ఉంటాయి. కొందరు క్రొత్తదాన్ని కనిపెట్టడం మీద దృష్టి పెడతారు, కొందరు సన్మార్గంలో నడిపించే నాయకత్వం మీద దృష్టి పెడతారు, కొందరు పాపకార్యాలు ఆచరించే వారిని శిక్షించే వాటి విషయంలో దృష్టి పెడతారు. ఇదంతా వారి వారి జీవలక్షణాలు. నా యొక్క జీవలక్షణం ఏమిటి అంటే, పది మందికి మంచి చేయాలి, పది మందికి ఆధ్యాత్మిక నాయకత్వం వహించాలి, ఇలాంటి జీవలక్షణాలు నాలో ఉన్నాయి. అందువల్ల నాకు సృష్టిని పరిపాలించేటటువంటి శ్రీ మహావిష్ణువు అంటే చాలా ఇష్టం.
సృష్టికర్త బ్రహ్మ అవుతే సృష్టి భర్త పరిపాలించేవాడు శ్రీ మహావిష్ణువు అవుతే సృష్టిని లయింపజేసేవాడు శంకరుడు. కాబట్టి ఈ త్రిమూర్తులలో నేను ఎక్కువగా ఆరాధించేది శ్రీ మహావిష్ణువుని. గురువుగారితో ఆ మాటే అన్నాను. అనగానే గురువుగారు నా నోటు పుస్తకంలో శ్లోకాన్ని రాశారు. ఏమిటా శ్లోకం అంటే, శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. చాలా గొప్ప భావగర్భితమైన ప్రార్థన ఇది. శ్రీ మహావిష్ణువుని ప్రార్థించేటటువంటి శ్లోకం. సాధారణంగా మనం శ్లోకాలు కానీ మంత్రాలు కానీ వాటి అర్థం వైపు ఆలోచన చేయకుండా వాటిని యథోచితంగా పఠించి వెళ్ళిపోతూ ఉంటాం. కానీ యోగం మనకేం బోధిస్తుంది అంటే ప్రతిదాన్ని అర్థవంతంగా పరిశీలించండి, జీవితంలో అన్వయించుకోండి అని చెప్తోంది. శ్రీ మహావిష్ణువు గొప్ప పరిపాలకుడు. మన జీవితాన్ని మనం పరిపాలించుకోవాలి అంటే కూడా విష్ణు భగవానుని యొక్క గుణ విశేషాలను ఆకలింపు చేసుకోవాలి. ఆయన సృష్టి యావత్తును పరిపాలిస్తూ ఉన్న ఏ ఆకారంలో ఉంటారు అంటే శాంతాకారం. జీవితంలో ఎన్నో ఒడిదొడుగులు వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడల్లా ఆవేశానికి కృంగుబాటుతనానికి గురి కాకూడదు, కోప్పడకూడదు, మాట తోలకూడదు. ఎలా ఉండాలి అంటే నిండు కుండలాగా ఉండాలి. అందువల్ల శాంతాకారం మొట్టమొదటి గుణ విశేషం అది. భుజగశయనం, ఆయనకి పట్టుపాన్పులు కావు, పామే పానుపు. పాము పక్కన ఉంటే మనకు నిద్రే పట్టదు. అలాంటిది పామునే పరుపుగా చేసుకొని ఉన్నారు అంటే ఏదైతే మన జీవితంలో కాలం అనేటటువంటి సర్పం కాటేయటానికి సిద్ధంగా ఉంటుంది, ఆ సర్పం మీదనే మనం సుఖంగా ఉండగలగాలి. అంటే కత్తుల వంతెన జీవితం అంటే ఆ కత్తుల వంతెన మీద నైపుణ్యంతో నడవటం నేర్చుకోవాలి తప్ప మనిషి వణికిపోకూడదు. పద్మనాభం మూడో గుణ విశేషం పద్మనాభం.
పద్మం నాభియందు కలవాడు అంటే భగవానుని యొక్క నాభి నుండి కమలం ఆవిర్భవించింది. ఆహారం తీసుకుంటే ఆ ఆహారం అంతా కూడా కడుపులోకి వెళుతుంది. కడుపులోకి వెళ్ళినటువంటి ఆహారం ఎక్కువ అవుతే నిద్రామైకాలు వస్తాయి. అలా కాకుండా విష్ణు భగవానుని యొక్క నాభి నుండి, నాభి ఎప్పుడు కడుపు మధ్య భాగంలోనే ఉంటుంది, అందులో నుండి సృష్టికి కర్త అయినటువంటి బ్రహ్మదేవుడు ఆవిర్భవించేటటువంటి కమలాన్ని ఇచ్చారు ఆయన. అంటే మనం తినే తిండి మన యొక్క మేధస్సుని పెంచేదై ఉండాలే తప్ప మేధస్సుని మైకంలో దింపేదై ఉండకూడదు. ఎంత చక్కటి భావం ఉందో చూడండి. అందుకనే ఆహార శుద్ధౌ సత్వసిద్ధి అన్నారు. మంచి ఆహారం తీసుకోవాలి, అది మన మేధస్సుని చురుకుదనంతో ఉంచే ఆహారం తీసుకోవాలి. అలాగే సురేషం, సురలు అంటే దేవతలు, దేవతలకే ఆయన ఈశ్వరుడు. కాబట్టి దేవతలంతా ఏం చేస్తారు అంటే ఇవ్వడంలో సంతోషపడతారు. మనం ఎప్పుడు కూడా మానవులు రాక్షస భావంతో ఉండే ప్రయత్నం చేస్తారు. రాక్షసులకి దేవతలకి ఒకటే తేడా, రాక్షసులు తీసుకోవడంలో ఆనందం పడతారు, దేవతలు ఇవ్వడంలో ఆనందాన్ని పొందుతారు. మనం కూడా నలుగురికి ఇవ్వడం, సహాయపడటంలో ఆనందాన్ని పొందితే అదే దేవతా లక్షణం. ఇక విశ్వాకారం, ఈ విశ్వమంతా ఆయనే ధరించి ఉన్నారు. అందుకనే విశ్వాధారం అని విశ్వాకారం అని రెండు రకాలుగా కూడా చెప్పారు. మనకు ఉదార చరితానాంతు వసుధైవ కుటుంబికం, నేనొక్కడనే బాగుండాలి అని అనుకోకూడదు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఎంత ఆనందం కలుగుతుందో అప్పుడు చూడండి. ఎవరు పరాయి వాళ్ళు కాదు, అందరూ ఆనందంగానే ఉండాలి. అందరూ ఆనందంగా ఉంటేనే మనం ఆనందంగా ఉంటాం. గగన సదృశం, గగనం అంటే ఆకాశం. ఆకాశం ఎంత ఉన్నతంగా ఉందో చూడండి, అంతటా విస్తరించి ఉంది. అలాగే మన ఆలోచన కూడా ఉన్నతంగా ఉండాలి, అంతే తప్ప సంకుచితమైన ఆలోచన విధానం ఉండకూడదు. మేఘవర్ణం, మేఘం నీలివర్ణంలో ఉంటుంది, భగవానుడు కూడా నీలివర్ణంలో ఉంటాడు అని వర్ణించారు. ఒకప్పుడు చక్రవర్తుల రాజగోపాలాచారి, ఆయనని రాజాజీ అంటారు. స్వామి వివేకానంద వారు విదేశాలు పర్యటించి భారతదేశంలోకి వచ్చిన తర్వాత భారతదేశంలో విద్యార్థులందరినీ చుట్టూ కూర్చోబెట్టుకొని ఓ ప్రశ్న వేశారు. అక్కడ ఒక పటం ఉంది కృష్ణ భగవానుడిది. కృష్ణ భగవానుని యొక్క దేహ ఛాయ మేఘవర్ణం, నీలివర్ణంలో ఎందుకుంది అని అడిగారు. అడిగితే అప్పుడు రాజాజీ చెప్పారన్నమాట, మేఘం ఎక్కడికైనా ప్రయాణిస్తుంది, చాలా ఉన్నతంగా ఉంటుంది, కాబట్టి భగవంతుని యొక్క గుణాలు కూడా సర్వత్రా వ్యాపించి సర్వోన్నతంగా ఉంటాయి అనటానికి చిహ్నము అని చెప్పారు. స్వామి వివేకానంద ఎంతో సంతసించారు. అట్లాగే మనం కూడా గ్రహించవలసింది ఏమిటి అంటే ఆ విశాల తత్వం అనేది మేఘం యొక్క లక్షణం. శుభాంగం, శరీర అంగాలు కూడా శుభప్రదంగా ఉండాలి. అంటే దేహ దారుఢ్యం ఉండాలి, దేహంలో సౌష్ఠవం ఉండాలి, దేహంలో సౌకుమార్యం ఉండాలి. ఇవి ఉన్నతమైనటువంటి సాధన యొక్క ఫలితాలు. అందుకనే తీవ్ర వ్యాయామాల కంటే యోగం చాలా విశేషమైనది అన్నారు. ఇందులో ధనుర్వాతం, కీళ్ళవాతం ఇట్లాంటివి రావు, ఉంటే పోతాయి కూడా. అతిగా ఆహారం తీసుకొని దేహాన్ని బాగా పెంచి చేసే వ్యాయామాలు కొంతకాలమే చేయగలరు. ఆ తర్వాత వాటి వల్ల అనేక అసౌకర్యాలు కూడా వస్తూ ఉంటాయి. కానీ యోగం అట్లాంటిది కాదు. యోగం జీవించి ఉన్నంతకాలం చేయొచ్చు, చేస్తున్నంతకాలం ఆరోగ్యంగా జీవించవచ్చు. అలాగే లక్ష్మీకాంతం, లక్ష్మీ అమ్మవారు ధనశక్తి. మన జీవితం కానీ కుటుంబం కానీ చక్కగా నడవాలి అంటే ధనం కావాలి. ధనమూలం ఇదం జగత్. అందువల్ల ధర్మబద్ధంగా జీవించాలి, ధనాన్ని వృధా చేయకుండా జీవించాలి. ధనాన్ని ఇతరుల నుండి ఆశించకూడదు. అలా ఆశించినటువంటి ధనం ఏ మనిషి దగ్గర అయితే ఉంటుందో ఆ మనిషి పతనానికి లోనవుతాడు. అందువల్ల కష్టార్జితమైన ధనం, ధర్మార్జితమైన ధనమే మనకి సుఖాన్ని ప్రసాదిస్తుంది. అది స్వామివారి నుండి తెలుసుకోవాలి. ఇంకా కమల నయనం, నయనములు అంటే కళ్ళు. కమలాలు ఎంత వికసించి విశాలంగా ఆనందప్రదంగా ఉంటాయో మన దృష్టి చూపు కూడా అట్లా ఉండాలి. సంకుచితమైన చూపు ఉండకూడదు. యోగి హృద్యానగమ్యం యోగుల యొక్క హృదయములకు ధ్యానం ద్వారా చేరుకునేటటువంటి వారు స్వామివారు. అందుకే ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినో. ధ్యానంలో యోగి ఏదైతే దర్శిస్తాడో అదే భగవంతుడు అన్నారు. అందువల్ల ధ్యానం ద్వారా అనేక రకాల ఆలోచనలన్నీ పోయి ప్రశాంత చిత్తం అనేది ఏర్పడుతుంది. కనుక ప్రతినిత్యం కొద్ది సమయాన్ని ధ్యానానికి కూడా కేటాయించుకొని మన జీవితంలో సుఖప్రదంగా శాంతియుతంగా ఉండాలి. ఇక వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. భవ భయహరం, భవ అంటే సంసారం, సంసార భయాన్ని హరించేటటువంటి వాడు భగవంతుడు మహావిష్ణువు. సంసార భయం, సంసార సాగరం ఘోరం తత్తుమిచ్చతి యో నరః యోగానామం సమాసాధ్య పరాం యాతి సుఖేన సహా అన్నారంటే, సంసారం అనేది ఒక సముద్రం లాంటిది, సాగరం. ఈ సముద్రంలో ఆటుపోటులు భయంకరంగా వస్తూ ఉంటాయి. వాటన్నిటినీ దాటాలి అంటే ఒక నావ ఎక్కాలి. ఏ నావ ఎక్కాలి అంటే యోగమనే నావ ఎక్కాలి. అది ఎక్కినవాడు తీరానికి ఆనందంగా చేరుకుంటాడు. కాబట్టి ఈ సంసార సాగర ఘోరాన్ని దాటి ఆనందప్రదమైన జీవితాన్ని మనం యోగం ద్వారా చేర్చుకో చేరుకోగలుగుతాము అని ఈ భగవంతుడి యొక్క ప్రార్థన మనకి తెలియజేసింది. అలాంటి ప్రార్థనలు అర్థవంతమైనవి, మనం అనుసరించి ఆనందప్రదమైన జీవితాన్ని గడపాలి అని ఆకాంక్షిస్తూ ఉన్నాం.